దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మన పాఠము దేవునికి నజీరు చేయబడటం అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందాం. దైవజనుడు సాంసోనుకి నజీరు చేయబడటం అనే విషయాన్ని గురించి దేవదూతలు ప్రత్యక్షమయ్యి వారిని హెచ్చరిస్తున్నాయి. న్యాయాధిపతుల గ్రంథము 13వ అధ్యాయము 5 నుంచి 7 వరకు, అలాగే సంఖ్యాకాండము 6వ అధ్యాయము 3 నుంచి 6 వరకు మనం చూడగలిగితే ఈ విషయాలు మనకి తెలుస్తాయి. మూలవాక్యం రోమాపత్రిక 12వ అధ్యాయము 1వ వచనము. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకోమని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధంగా మనం సమర్పించుకోవాలని దేవుడు మనకి చెప్తున్నాడు. అలాగే సాంసోన్ను కూడా పరిశుద్ధంగా బ్రతకమంటున్నాడు. దైవజనుడు సాంసోను తల్లికి కనబడి ఆమె తన కుమారుని దేవునికి సమర్పించాలని చెప్పాడు. అతడు నజీరు చేయబడతాడు. ఇది ఒక ప్రత్యేకమైన ఉద్దేశాన్ని నెరవేర్చటానికి సాంసోనుకు వీలు కలుగుతుంది.
అని దైవజనుడు సాంసోను తల్లికి చెబుతూ, నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తలమీద మంగళకత్తి వేయకూడదు, ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతు నుండి ఇజ్రాయేలును రక్షింప మొదలుపెట్టునని ఆమెతో అనగా, ఆ స్త్రీ పరుగున తన పెనిమిటి దగ్గరకు వచ్చి, దైవజనుడు నా యొద్దకు వచ్చాడు, అతని రూపము దేవతారూపమును పోలియున్న మిక్కిలి భీకరముగా ఉండెను, అతడు ఎక్కడి నుంచి వచ్చినో నేను ఎరగలేదు, అతడు తన పేరు నాతో చెప్పలేదు, కానీ నేను చెప్పినది ఆలకింపమని చెప్పాడు. నీవు గర్భవతివై కుమారుని కందువు, కాబట్టి నువ్వు ద్రాక్షరసమైనను గాని మద్యపానమునైనను తాగకుందుము, అపవిత్రమైన దేనినైనను తినకుండుము. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని చనిపోవు వరకు దేవునికి నజీరు చేయబడిన వాడై యుండునని నాతో చెప్పాడు. అలాగే సంఖ్యాకాండము 6వ అధ్యాయము 3 నుంచి 6 వరకు మనం చూసినట్లయితే, ద్రాక్షారసపు చిరకనైనను మద్యపు చిరకనైనను తాగవలదు, ఏ ద్రాక్షారసమునైనను తాగవలదు, పచ్చివి గాని ఎండివి గాని ద్రాక్ష పండ్లను తినవలదు. అతడు ప్రత్యేకంగా నుంటూ దినములన్నీ పచ్చికాయలే గాని పై తోలే గాని ద్రాక్ష పళ్ళని పుట్టినదేదియూ అతను తినవలదు. అతడు నజీరునకు మొక్కుకొనిన దినములన్నిటిలోనూ మంగళకత్తి అతని తల మీద వేయకూడదు. అతడు యెహోవాకు తనను తాను ప్రత్యేకించుకున్న దినములు నెరవేర్చు వరకు అతడు ప్రతిష్ఠుడై తన తల వెంట్రుకలను ఎదగనివ్వవలెను. అతడు యెహోవాకు ప్రత్యేకముగా నుండు దినములలో ఏ శవమును కూడా ముట్టకూడదు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సాంసోన్ని పుట్టించిన విధానాన్ని మనం గమనించినట్లయితే, ఇజ్రాయెల్ని అన్యుల చేతిలో నుండి, అంటే ఫిలిష్తీయుల చేతిలో నుంచి విడిపించటానికి అతన్ని పుట్టించినట్టుగా మనం బైబిల్ వాక్యాలు మనకు తెలియపరుస్తున్నాయి. దేవునికి నజీరు చేయబడ్డాడు తాను. మంగళకత్తి వేయకూడదట, ద్రాక్షరసము తినకూడదట, ఏ శవాన్ని ముట్టకూడదట. ఇన్ని నిబంధనలతోటి తాను నజీరు చేయబడ్డాడు. అలాగే మన పట్ల దేవుని ప్రణాళిక ఎలా ఉన్నదో, ప్రభు అయిన యేసుక్రీస్తు తన రక్తముతో కడగబడిన మనమందరం కూడా నజీరు చేయబడిన వారిమే. ఆయన చెప్పిన ఆజ్ఞలు గైకొంటూ విశ్వాసముతో మనం ముందుకు వెళుతూ భయభక్తులు కలిగి ఈ లోకానికి వేరుగా మనం జీవిస్తూ మనం కనుక యేసుతో మనమందరం కలిసి నడుస్తూ నడిచినట్లయితే మనల్ని కూడా సాంసోన్ని ఆదరించినట్లు మనల్ని కూడా గొప్పగా ఆదరిస్తాడు. ఎందుకంటే మీరు యేసుతో నిరంతరము జీవించులాగున ఆయన తన ప్రాణాన్ని మీకోసం త్యాగం చేశాడు. అపవిత్రమైనది లేక దేవుని ఘనతకు వ్యతిరేకమైన దానికి మనం దూరంగా ఉండాలి. అతనైతే సాంసోన్నైతే మద్యం తాగొద్దన్నాడు, తల వెంట్రుకలు తీయొద్దన్నాడు, శవాల దగ్గరికి వెళ్ళొద్దన్నాడు. మనల్నైతే ఈ లోకానికి వేరుగా బ్రతకమంటున్నాడు. అలాగే నా యందు భయభక్తులు కలిగి ఎల్లవేళలా నా వాక్యాన్ని విని వాక్యంలోని భావాన్ని గ్రహించుకుంటూ సంఘములో చేర్చబడి మీరు బ్రతకండి అని చెప్తున్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ సాంసోను పట్ల తానుకున్న ప్రణాళిక ఎంత గొప్పదో మన పట్లున్న ప్రణాళిక కూడా అంతే గొప్పదని మనం గ్రహించి దేవునితో భయభక్తులతో మనం నడుస్తూ ఉండాలి. ఈ లోకం పైన సానుకూలంగానో లేక వ్యతిరేకంగానో ఈ లోకం మన మీద ప్రభావాలు చూపవచ్చు. అయితే ఈ లోకం కోసం మనం కొన్ని త్యాగాలు చేయవలసి వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని మీరు తినండి, అనేక మందికి తినిపించండి. ఎందుకంటే సాంసోను తన తల్లి గర్భములో ఉన్నప్పుడు నుండి నజీరు చేయబడ్డాడు. సేవా జీవితానికి మరణ పరంతరము ప్రభువునకు సమర్పణ చేయబడ్డాడు. నజీరు చేయబడి సాంసోను తన తల వెంట్రుకలు కత్తిరించుకోకూడదు, మద్యము సేకరించకూడదు, జంతు కళేబరాలను కూడా తాకకూడదు. లోక సంబంధమైన ఇలాంటి ప్రత్యేకమైన సాంసోను ప్రభువు కోసం సంపూర్ణంగా సమర్పణ పరిశుద్ధ జీవితాన్ని జీవించులాగున అవకాశం కలిగించాడు. సాంసోను ఏ త్యాగం చేయవలసిందో మనమందరము చూడగలిగాం. అలాగే మన పట్ల కూడా మనం ఏమి త్యాగం చేయాలి? ఈ లోకానికి వేరుగా బ్రతకాలి, దేవుని యందు భయభక్తులతో బ్రతకాలి, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఏవి ఈ వాక్యం ద్వారా మన హృదయాన్ని ప్రజలపరిచాడో ఆ హృదయాన్ని, ఆ వాక్యాన్ని మనం పెంపొందించుకొని మనమందరం కూడా నిత్య రాజ్యానికి వారసులుగా ఉండుటకు మనల్ని కూడా పిలిచాడు కనుక మనం కూడా అలా బ్రతికేవారిలాగా ఉండాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, నా ప్రియమైన తండ్రి, నీ పాదాలకు వందనాలు నాయనా. గడిచిన కాలమంతయు మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నాయనా, ప్రియమైన దేవా, సాంసోను వలె సంపూర్ణ సమర్పణ కలిగి నీ ఘనత కొరకు పరిశుద్ధ జీవితాన్ని జీవించుటకు నాకు సహాయం అనుగ్రహించుము నాయనా. ఇదిగో నాయనా, ఆయన్ను ఏ నిమిత్తము ఈ భూమి మీద జన్మింపజేశావో, ఏ ప్రణాళిక ప్రకారం సాంసోన్ని ఈ లోకంలో జన్మించావో, ఏ నిబంధనలతో తన నజీరు చేయబడి నీ యందు గొప్పగా ఆశీర్వదించబడ్డాడో, అలాగే మమ్మల్ని కూడా నీ వాక్యము ద్వారా ఆయతపరిచి మేము మమ్మల్ని పుట్టించిన విధానాన్ని మాకు బయలుపరిచి నీ యందు భయభక్తులుగా కలిగి అనేక మందిని నీ మార్గంలో నడుపుటకు కృపను దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.